హలో అండి అందరికీ. రీసెంట్గా విశ్వక్ సేన్ ఏదైతే యాక్టర్ పృథ్వీ చేసిన వ్యాఖ్యలకు తన సినిమా ఈవెంట్లో జరిగింది కాబట్టి ఆయన సారీ చెప్తూ ఒక నిర్ణయం అయితే తీసుకోవడమే జరిగింది. అయితే వైసీపీ అభిమానులు ఏమంటున్నారంటే, మీరు సారీ చెప్పారు, మాకు మీ మీద కోపం లేదు, ఎవరైతే మీ ప్రీరిలీజ్ ఈవెంట్లో వ్యాఖ్యలు చేశారు కదా పృథ్వీతో సారీ చెప్పండి, మేము ఏదైతే బాయ్కాట్ లైలా క్యాంపెయిన్ని మేము వెనక్కి తీసుకుంటాము అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు ఏదైతే ఆయన ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా ఆయనకి సోషల్ మీడియా వేదికగానే వాళ్ళు కూడా పోస్టులు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే, మీరు పృథ్వీతో సారీ చెప్పిస్తే మేము సినిమాకి బాయ్కాట్కి వ్యతిరేకంగా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటామని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు డిమాండ్ అయితే చేయడమే జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూలో నిన్న మొత్తం సైలెంట్గా ఉన్నారనమాట. అయితే ఏమైందో తెలియదు కానీ ఎవరైతే విశ్వక్సేన్ హీరో ఉంటారు కదా, ఆయనకి మరి ఎక్కడి నుంచి సపోర్ట్ వచ్చిందో మనకైతే తెలియదు. కానీ ఆయన ఒక్కసారిగా వైసీపీ పార్టీ అభిమానులను అవమానకర రీతిలో ఒక ఇలా మిడిల్ ఫింగర్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది, మీరు నన్నేం పేకలేరు అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే మళ్ళీ ఒకవేళ సినిమాకి ఈ స్థాయిలో దాదాపు 1,30,000 ట్వీట్లు వ్యతిరేకంగా క్యాంపెయిన్ జరుగుతున్న సందర్భంలో మళ్ళీ రెచ్చగొట్టే విధంగా యాక్టర్ పృథ్వీయే కాకుండా మళ్ళీ హీరో విశ్వక్సేన్ కూడా వైసీపీ అభిమానులను రెచ్చగొట్టే విధంగా మిడిల్ ఫింగర్ చూపించడమే జరిగింది. అయితే దీనిని ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు అయితే నిర్ణయం అయితే తీసుకోవడమే జరిగింది. సినిమాని లాస్ట్ వరకు ఉండి బాయ్కాట్ విరమించుకోవాలి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు ఒక రకంగా భావించారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అంటే అది చాలా డబ్బుతో కూడుకున్న పని కాదు, ఎవరికి నష్టం చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కాకపోతే మళ్ళీ ఎప్పుడైతే యాక్టర్ విశ్వక్సేన్ ఉన్నారు కదా, హీరో విశ్వక్సేన్ ఇలా మిడిల్ ఫింగర్ చూపించడంతో మళ్ళీ వాళ్ళకి తీవ్రస్థాయి ఆగ్రహావేశాలు అయితే పెళ్ళిబికినాయి అనమాట. దీని మీద ఇంకా ఈ క్యాంపెయిన్ని ఇంకా వేరే స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళైతే నిర్ణయం అయితే తీసుకున్నారు. ముఖ్యంగా ఆ లైలా ఏదైతే ఫిబ్రవరి 14 రోజు రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ రోజుని బాయ్కాట్ లైలా పక్కన పెట్టి డిజాస్టర్ లైలాని కూడా ట్రెండ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్.